హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? ఈరోజు మనం మన ఛానల్లో ఒక వెరీ వెరీ టేస్టీ అండ్ గోధుమ పిండితో చేసుకునే ఒక హెల్తీ స్వీట్ రెసిపీ అని చెప్పుకోవచ్చు. అదే గోధుమ పిండి ఇంకా బెల్లం బిస్కెట్లు అనమాట. దానికోసం ఫస్ట్ 3/4 కప్ బెల్లంలో 1/4 కప్ వాటర్ వేసి దాంట్లోనే ఇలాచి కూడా వేసి జస్ట్ కరిగించండి, సరిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్లో 2 కప్పుల గోధుమ పిండి, 2 స్పూన్ల నువ్వులు, 1/4 కప్ బొంబాయి రవ్వ కూడా వేసుకోవాలి. ఆ క్లిప్ మిస్ అయింది. చిటికెడు ఉప్పు ఇంకా 2 స్పూన్ల నెయ్యి వేసి పిండిని బాగా కలిపి అట్లా ఉండు చుట్టూ విరిపితే విరిగిపోవాలన్నమాట. ఆ కన్సిస్టెన్సీలో ఉన్న పిండిలో మనం ముందే చేసుకున్న బెల్లం సిరప్ ఉంది కదా, అది వేసుకోండి. మీకు ఒకవేళ పడితే ఒక స్పూన్ 2 స్పూన్లు నీళ్లు పడితే పైనుంచి అవి కూడా వేసుకొని బాగా కలిపి ఒక 10 నిమిషాలు పక్కన ఉంచుకోండి. ఆ తర్వాత 2 పోర్షన్స్గా డివైడ్ చేసుకొని వీడియో క్లిప్పింగ్లో చూపిస్తున్నట్టు హాఫ్ ఇంచ్ మందం ఉండేలాగా బిస్కెట్స్ని కట్ చేసుకోండి. ఇప్పుడు బాగా కాగిన నూనెలో కాకుండా కొంచెం తక్కువే, లైక్ మీడియంగా కాగిన నూనెలో వేసుకొని ఈ బిస్కెట్స్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. చాలా డెలికేట్గా ఉంటాయి, తిప్పేటప్పుడు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే విరిగిపోతాయి. మీరు తీసేటప్పుడు కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయి. వాటికి ఒక 1 అవర్ టైం ఇవ్వండి, అవే మంచిగా చల్లగా అయిపోయి క్రిస్పీగా అయిపోతాయి అన్నమాట. ఖచ్చితంగా ట్రై చేసి కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.